హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి కొన్ని వంకాయలు హార్వెస్ట్కి వచ్చినాయండి. వంకాయలు అలాగే చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి, చెట్టు చిక్కుడు, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం రండి, వీడియోలోకి వెళ్దాం. ఇగోండి వంకాయలు, ముందు చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేద్దాం. చెట్టు చిక్కుడు అండి ఇవి, చూసారు ఎంత బాగా కాస్తున్నాయి. ఇవి మళ్ళీ ముదిరిపోతాయండి వేస్ట్గా, విత్తనాలు కొన్నాయి ఆల్రెడీ. ఇంకా మన కనుపు చిక్కుడు ఉంది కదా, అవి ఇవి కలిపి వండుకోవచ్చండి, కర్రీ కర్రీ చేసుకోవచ్చు. అందుకని హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఇవన్నీ కొత్త మొక్కలు.